Welcome to T R nine T V special news. నేను నీరజ. భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న పంతొమ్మిది వందల అరవై నాటి సింధు జలాల ఒప్పందాన్ని తక్షణం తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు భారత్ ప్రకటించింది. సీమాంతర ఉగ్రవాదానికి పాకిస్తాన్ మద్దతు నిలిపివేసేంత వరకు ఇది అమలవుతుందని పేర్కొంది. ప్రధాని మోదీ నేతృత్వంలో నిర్వహించిన కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ సమావేశం తీర్మానించింది. సింధు జలాల ఒప్పందం ఏమిటి? ఈ ఒప్పందంలో ఏ ఏ అంశాలు ఉన్నాయి? భారత్ ఏకపక్షంగా ఈ ఒప్పందం నుండి తప్పుకునే వీలుందా అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. గత కొన్నేళ్లుగా భారత్ పాకిస్తాన్ మధ్య ఎప్పుడు ఏ గొడవ వచ్చినా సింధు జలాల ఒప్పందం రద్దు చేసుకోవాలనే విషయం ఎందుకు తెరపైకి వస్తోంది? అసలు ఏమిటి ఈ ఒప్పందం? ఈ ఒప్పందంలో ఏ ఏ అంశాలు ఉన్నాయి? భారత్ ఏకపక్షంగా ఈ ఒప్పందం నుండి తప్పుకునే వీలుందా? సింధు జలాల ఒప్పందాన్ని నదీ జలాల అంతర్జాతీయ పంపకానికి ఒక విజయవంతమైన ఉదాహరణగా చెబుతుంటారు. పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన కరాచీలో సింధు నది జలాల ఒప్పందంపై సంతకాలు జరిగాయి. భారత్ పాక్ మధ్య కార్గిల్తో కలిపి మూడు యుద్ధాలు జరిగాయి. కానీ ఎంత పెద్ద సమస్య వచ్చినా ఈ ఒప్పందం చెక్కు చెదరలేదు. వ్యతిరేక గళాలు వినిపించినా ఈ ఒప్పందంపై ఎలాంటి ప్రభావం పడలేదు. ఊరి తీవ్రవాద దాడి, పుల్వామా దాడులు జరిగినప్పుడు కూడా సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసుకోవచ్చనే ఊహాగానాలు సాగాయే కానీ అలా జరగలేదు. సింధు బేసిన్ ట్రీటీకి పంతొమ్మిది వందల ముప్పై మూడు నుండి రెండు వేల పదకొండు వరకు పాకిస్తాన్ కమిషనర్గా ఉన్న జమత్ అలీషా ఈ ఒప్పందం వివరాలు గతంలో వివరించారు. ఈ ఒప్పందం నిబంధనల ప్రకారం ఎవరైనా ఏకపక్షంగా ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడమే, లేదంటే మార్చడమో కుదరదు. రెండు దేశాలు కలిసి చర్చించుకొని ఈ సంధిలో మార్పులు చేయవచ్చు లేదా ఒక కొత్త ఒప్పందం చేసుకోవచ్చు అన్నారు. మరోవైపు నదీ జలాల పంపకాలపై అంతర్జాతీయ స్థాయి గొడవల గురించి ఒక పుస్తకం కూడా రాసిన బ్రహ్మ చల్లాని ద హిందూ దినపత్రికలో సింధు నదీ జలాల ఒప్పందంపై ఒక వ్యాసం రాశారు. అందులో వియన్నా ఒప్పందం law of treaties section sixty two ప్రకారం పాకిస్తాన్ మాకు వ్యతిరేకంగా తీవ్రవాద గ్రూపులను ఉపయోగిస్తోందని చెప్పి భారత్ ఈ ఒప్పందం నుండి తప్పుకోవచ్చు. మౌలిక పరిస్థితుల్లో మార్పులు ఉంటే ఏ ఒప్పందాన్నైనా రద్దు చేసుకోవచ్చని అంతర్జాతీయ న్యాయస్థానం చెప్పిందని తెలిపారు. సింధు నది పరివాహక ప్రాంతం దాదాపు పదకొండు పాయింట్ రెండు లక్షల కిలోమీటర్లు వ్యాపించి ఉంది. అది పాకిస్తాన్లో నలభై ఏడు శాతం, భారత్లో ముప్పై తొమ్మిది శాతం, చైనాకు ఎనిమిది శాతం, ఆఫ్ఘనిస్తాన్కు ఆరు శాతంలో ఉంది. ఒక అంచనా ప్రకారం సింధు నది చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు ముప్పై కోట్ల మంది జీవిస్తున్నారు.
అమెరికా ఓరెగాన్ స్టేట్ యూనివర్సిటీ వెబ్సైట్లో సింధు నదీ జలాల ఒప్పందం వెనుక కథ గురించి వివరంగా రాశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత విభజనకు ముందు ముఖ్యంగా పంజాబ్, సింధు ప్రాంతాల మధ్య ఈ గొడవ ప్రారంభమైందని ఎరాన్ ఓల్ఫ్ జాషువా న్యూటన్ తమ అధ్యయనంలో తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో సమావేశమైన భారత, పాకిస్తాన్ ఇంజనీర్లు పాక్ వైపు వచ్చే రెండు ప్రధాన కాలువలపై స్టాండ్ స్టిల్ ఒప్పందాలపై సంతకాలు చేశారు. వీటి ప్రకారం పాకిస్తాన్కు వరుసగా జలాలు అందుతూ వచ్చాయి. ఈ ఒప్పందం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి ముప్పై ఒకటి వరకు అమలులో ఉంది. కానీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ ఒకటిన ఈ ఒప్పందం అమలులో లేకపోవడంతో భారత్ ఆ రెండు కాలువలకు నీళ్లు ఆపేసిందని, దాంతో పాకిస్తాన్లోని పంజాబ్లో పదిహేడు లక్షల ఎకరాల వ్యవసాయ భూముల పరిస్థితి దారుణంగా మారిందని జమత్ అలీషా తెలిపారు. భారత్ తమ చర్యలకు ఎన్నో కారణాలు చెప్పింది. వాటిలో కాశ్మీర్ అంశంలో పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకురావాలని ఒకటి. తర్వాత జరిగిన ఒక ఒప్పందం ప్రకారం జలాల సరఫరాను కొనసాగించడానికి భారత్ అంగీకరించింది. ఈ అధ్యయనం ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రధానమంత్రి నెహ్రూ టెనాసీ వ్యాలీ అథారిటీ మాజీ చీఫ్ డేవిడ్ లిలియంతన్ను భారత్ పిలిపించారు. లిలియంతన్ పాకిస్తాన్ కూడా వెళ్లారు. తర్వాత తిరిగి అమెరికా వెళ్లిన ఆయన సింధు నదీ జలాల పంపిణీపై ఒక వ్యాసం రాశారు. దీనిని ప్రపంచ బ్యాంక్ చీఫ్ లిలీ యాంతన్ స్నేహితుడు డేవిడ్ బ్లాక్ కూడా చదివారు. బ్లాక్ దాని గురించి భారత్, పాకిస్తాన్ ముఖ్యులను సంప్రదించారు. తర్వాత నుండి రెండు పక్షాల మధ్య సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాలు దాదాపు ఒక దశాబ్దం పాటు జరిగాయి. సింధు జలాల ఒప్పందంలో ముఖ్యమైన విషయాలు ఇలా ఉన్నాయి. ఈ ఒప్పందం ప్రకారం సింధు నది ఉపనదులను తూర్పు, పశ్చిమ నదులుగా విభజించారు. సట్లజ్, బియాస్, రావి నదులను తూర్పు నదులుగా, జీలం, చేనాబ్, సింధులను పశ్చిమ నదులుగా పేర్కొన్నారు. కొన్ని మినహాయింపులు తప్పిస్తే భారత్ తూర్పు నదుల జలాను నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. అలాగే పశ్చిమ నదుల జలాలను పాకిస్తాన్ వినియోగించవచ్చు. కానీ భారత్కు ఆ నదుల్లో కొన్ని పరిమిత జలాలను ఉపయోగించుకునే హక్కు ఒప్పందంలో ఉంది. అంటే జల విద్యుత్, వ్యవసాయం లాంటి వాటికి జలాలు వినియోగించవచ్చు. అందులో సమావేశాలు, సైట్ ఇన్స్పెక్షన్ లాంటి నిబంధనలు కూడా ఉన్నాయి. సింధు జలాల ఒప్పందం ప్రకారం ఒక శాశ్వత సింధు కమిషన్ ఏర్పాటు చేశారు. అందులో రెండు దేశాల కమిషనర్లు సమావేశం అవుతూ ఉండాలనే ప్రతిపాదన ఉంది. ప్రతి కొంతకాలానికి వీరు కలవాలి, ఎలాంటి సమస్యలు ఉన్నా చర్చించుకోవాలి. ఏదైనా ఒక దేశం ఒక ప్రాజెక్టు నిర్మాణం మీద పనిచేస్తుంటే దాని డిజైన్ మీద ఇంకో దేశానికి అభ్యంతరం ఉంటే ప్రాజెక్టు నిర్మించే ఆ దేశం దానిపై సమాధానం ఇవ్వాలి. రెండు పక్షాలు సమావేశమై చర్చించాలి. కమిషన్ సమస్యను పరిష్కరించలేకపోతే ప్రభుత్వాలు దానిని పరిష్కరించడానికి ప్రయత్నించాలి. వీటితో పాటు వివాదాలను పరిష్కారాలు గుర్తించడానికి తటస్థ నిపుణుల సాయం తీసుకోవచ్చని, లేదంటే కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ కు వెళ్లవచ్చని కూడా ఒప్పందంలో సూచించారు.
సింధు నది జలాల ఒప్పందం వల్ల భారత్కు ఆర్థికంగా నష్టం జరుగుతోందని దేశంలోని ఒక వర్గం భావిస్తోంది. దీనివల్ల తమ రాష్ట్రంలో ఏటా ఆర్థికంగా కోట్లు నష్టపోతున్నామని జమ్మూ కాశ్మీర్ చెబుతోంది. ఈ ఒప్పందంపై పునరాలోచించాలని రెండు వేల మూడులో ఒక బిల్లు కూడా ఆమోదించింది. కాశ్మీర్లో ఆగ్రహ ఆవేశాలు రెచ్చగొట్టడానికే పాకిస్తాన్ ఈ ఒప్పందంలోని ప్రతిపాదనలను ఉపయోగిస్తోందని కూడా ఢిల్లీలో కొందరు భావిస్తున్నారు. జలాలకు బదులుగా శాంతి లభిస్తుందనే ఉద్దేశంతోనే భారత్ పంతొమ్మిది వందల అరవైలో పాకిస్తాన్తో ఈ ఒప్పందం చేసుకుంది. కానీ ఒప్పందం అమల్లోకి వచ్చిన ఐదేళ్లకే పంతొమ్మిది వందల అరవై ఐదులో పాక్ జమ్మూ కాశ్మీర్ పై దాడి చేసింది. పాక్ పాలిత కాశ్మీర్లో ఒక పెద్ద డ్యాం కడుతున్నారని, భారత చిన్న ప్రాజెక్టులు కడుతోందని పాకిస్తాన్ అభ్యంతరాలు లేవనెత్తుతోందని పేర్కొన్నారు. మరోవైపు పాకిస్తాన్ ఈ ఒప్పందం కోసం ఎన్నో త్యాగాలు చేసిందని, భారత్ వైపు నుండి సంధిని రద్దు చేసుకోవాలంటూ వస్తున్న డిమాండ్లను భారత ప్రభుత్వం ఒప్పుకోదని జమాత్ అలీషా అంటున్నారు. భారత్లో అలాంటి గొంతులు వినిపిస్తున్నాయంటే దానికి అర్థమేంటి? భారత్ పాకిస్తాన్కు నీళ్లు ఆపేస్తుందా? పాకిస్తాన్ వాటా జలాలను తమ నదులకు మళ్లిస్తుందా? అలా చేయడానికి రాత్రికి రాత్రే ప్రణాళికలు వేయలేం, దానికి ప్లానింగ్ ఉంటుంది. ఆ తర్వాత జలాలు అడ్డుకోవడం జరుగుతుంది. అలా జరగడం అసాధ్యమని ఆయన పేర్కొన్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.